ప్రసిద్ధ శైవక్షేత్రమైన వేములవాడ శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయంలో కార్తీక మాస ఉత్సవాలను శాస్త్రోక్తంగా ప్రారంభించారు. పరమశివునికి అత్యంత పవిత్ర దినమైన సోమవారం సందర్భంగా రాజన్న ఆలయంలో జరిగిన కార్తీక మాస ఉత్సవాలలో భాగంగా రాజన్న కళ్యాణ మండపంలో మహాలింగార్చన కార్యక్రమాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య నిర్వహించారు. శివనామ స్మరణలతో వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయం మార్మోగింది. కార్తీక మాస ఉత్సవాలను శాస్త్రోక్తంగా ప్రారంభించారు. దక్షిణ కైలాసంగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయంలో కార్తీక మాస మహోత్సవాలు వైభవంగా శాస్త్రోక్తంగా ప్రారంభమయ్యాయి. భక్తుల శివనామ స్మరణతో ఆలయం మారుమోగిపోయింది. శివునికి ప్రీతిపాత్రమైన సోమవారం రోజున కార్తీక మాసం ప్రారంభం కావడంతో భక్తులు రాజన్న ఆలయానికి భారీగా చేరుకొని అంతరాలయంలోని శ్రీ స్వామివార్లను, అమ్మవార్లను, శ్రీ అనంత పద్మనాభ స్వామివారితో పాటు శ్రీ సీతారామచంద్ర స్వామివార్లను దర్శించుకొని తన్మయత్వం పొందారు. కాగా కార్తీక సోమవారం సందర్భంగా శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకాన్ని, పరివార దేవతలకు అభిషేకాలను స్థానాచార్యులు అప్పాల భీమేశ్వర శర్మ ఆధ్వర్యంలో సోమవారం రోజున వేదోక్తంగా నిర్వహించారు.